ఓం గం గణాధిపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Manthu Sailaja vlogs. మరి ఈరోజు వీడియోలో అయితే వివాహ బంధములో జరిగేటటువంటి కొన్ని అతి ముఖ్యమైన ఘట్టాలను గురించి కొంచెం క్లుప్తంగా వివరిస్తానండి. వీడియోలోకి వెళ్లే ముందు నా ఛానల్ని ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేస్తున్నారు, ప్లీజ్ అలాగే సపోర్ట్ చేయండి. Please do watch my videos, share, like, subscribe my channel అండి. ఓకే అండి. మాంగళ్యం తంతునానేనా మమ జీవన హేతునా కంఠే బధ్నామి శుభగేత్వం సంజీవ శరదాం శతం. నా జీవనానికి హేతువైన మాంగళ్యాన్ని ఈ పసుపు తాడుతో నీ మెడలో కడుతున్నాను, నీవు చల్లగా నూరేళ్ళు జీవించు అని ఈ శ్లోకానికి అర్థమటండి. ఎంత చక్కటి అర్థమండి. మరి ఈ ఈ ఘట్టాన్ని చూస్తుంటే నాకు ఒక చిన్న పాట గుర్తుకు వస్తుందండి. సీతారాముల కళ్యాణంలా కనిపిస్తూ ఉన్నా విరగలేదు ఆ శివుని విల్లు ఈ పెళ్లి మండపాన, గౌరీ శంకరు లేకమైన సుముహూర్తమల్లె ఉన్నా మరగలేదు మన్మధుని విల్లు ఈ చల్లని సమయాన, దేవుళ్ళ పెళ్లి వేడుకలైనా ఇంత ఘనంగా జరిగేనా, దేవుళ్ళ పెళ్లి వేడుకలైనా ఇంత ఘనంగా జరిగేనా, అనుకొని కనివిని ఎరుగని పెళ్లికి జనమంతా రారండి, తదుపరి కబురుల వివరములడగక బంధువులంతా కదలండి. చూడండి ఎంత చక్కని పాట. తదుపరి తలంబ్రాలండి. తలంబ్రాలంటే ఎవరికి ఇష్టం ఉండదండి. ఎంతో ముఖ్యమైన వినోదమైనటువంటి ఘట్టము. మామూలుగా ఈ తలంబ్రాలు పోసుకునేటప్పుడు మనం పసుపు కలిపినటువంటి బియ్యమును ఉపయోగిస్తామండి. ఎందుకంటే బియ్యములో చంద్రుడు ఉంటాడట. చంద్రుడు మనఃకారకుడు. వారి యొక్క అభీష్ట సిద్ధిని స్థిరపరిచేందుకు వారికి ఆ తలంబ్రాలు పోసుకునేటటువంటి భాగ్యాన్ని కల్పిస్తారు ఆ వివా ఆ పెళ్లిలో. అలా మూడు సార్లు మంత్రాలు చదువుతూ వాళ్ళు తలంబ్రాలు పోసుకుంటారు కదండి వధూవరులు ఇద్దరును. అలా ఎందుకు చేస్తారంటే మొదటిసారి ఆమె సంతాన వృద్ధికి ఆ వధువు వరుడికి తలంబ్రాలు పోస్తుందట. రెండవసారి ఆ పాడి పంటల కోసమట. మూడవసారి ధనవృద్ధి కోసమట. ఇలా ప్రతి ఘట్టము అంటే ప్రతి మంత్రము, ప్రతి పని వారి యొక్క సంతోషమునకు, వంశాభివృద్ధికి, వారి యొక్క సఖ్యతకు సంబంధించే ఉంటుందండి. ఎంత గొప్పదో చూడండి ఈ వివాహ బంధము.
మరి ఈ తలంబ్రాలు పోసిన పిమ్మట బ్రహ్మముడి అండి. బ్రహ్మముడి అంటే ఈ తలంబ్రాలు తంతు ముగిసిన తరువాత బ్రహ్మముడి వేడుక జరుగుతుంది. వధువు చీర కొంగు అంచును వరుడి ఉత్తరీయం యొక్క అంచుకు కలిపి ముడివేస్తారటండి. అందులో నాణెము, పువ్వులు, దర్భలు, పసుపు కొమ్ములు, అక్షింతలు, కందపిలక, ఆకులు, వక్క ఇలాంటివి వేసి బ్రాహ్మణుల యొక్క ఆశీర్వచనములను ఆ దంపతులకు ఇచ్చి కొంగులో ముడివేసి వాళ్ళకి బ్రహ్మముడి వేస్తారట. ఇక నుంచి ఇరువురు కలిసి మెలిసి అన్ని కార్యక్రమాలు నిర్వహించాలని, ఇంటి యజమాన యజమానురాలుగా అన్ని బాధ్యతలు స్వీకరించి నీ ఇంటిని నువ్వే చక్కదిద్దుకోవడానికి రమ్మని వేద మంత్రాల ద్వారా వధువుని కోరుతాడట వరుడు. మరి ఇంతటి ఆంతర్యం ఉందండి అందులో. అంటే చెప్తూ ఉంటారు, ఏం ఏ ముహూర్తాన వేశావురా బ్రహ్మముడి, ఎవరు చక్కగా మీ మధ్య ఎన్ని అరమరికలు వచ్చినా ఎలాంటి మనస్పర్ధలు వచ్చినా అట్టే కలిసిపోతున్నారు అని చెబుతా చెబుతూ ఉంటారు. అంతటి మహత్యం ఉంటుందండి బ్రహ్మముడికి. తరువాత చూసినట్లయితే సప్తపది అండి, ఏడడుగులు. ఇది కదండి విశేషము. చి వరుడు వధువు యొక్క వధువు యొక్క చిటికెన వేలును పట్టుకొని అగ్నిసాక్షిగా ఏడడుగులు వేస్తాడండి. దానినే సప్తపది అని కూడా అంటారు. మరి ఒక్కొక్క అడుగుకు ఒక్కొక్క అర్థం ఉందండి. మొదటి అడుగులో విష్ణువుని మా మన ఇద్దరిని ఒకటి చేయుగాక అని చెప్పి ఆ వధూవరులు కోరుకుంటారట. మరి రెండవ అడుగుతో విష్ణువుని మన ఇద్దరికీ శక్తిని ఇచ్చుకాక అని చెప్పి కోరుకుంటారట. మూడవ అడుగుతో విష్ణువుని వివాహ వివాహ వ్రత సిద్ధిని అనుగ్రహించుగాక, అంటే వివాహము పిమ్మట వ్రతాలు చేసుకునేటటువంటి సిద్ధిని మాకు కలిగించు స్వామి అని ఆ మహావిష్ణువుని కోరుకుంటారట. మరి నాలుగవ అడుగుతో విష్ణువు మనకి ఆనందము కలిగించుగాక అని కోరుకుంటారట. ఐదవ అడుగుతో విష్ణువు మనకి పశు సంపదను కలిగించుకాక అని కోరుకుంటారట. మరి ఆరవ అడుగుతో ఆరు ఋతువులు మనకు సుఖమును ఇచ్చుగాక అని కోరుకుంటారట. మరి ఏడవ అడుగుతో విష్ణువు మనకు గృహస్థాశ్రమ ధర్మ నిర్వహణకు అనుగ్రహం ఇచ్చుగాక అని చెప్పేసి కోరుకుంటారట. ఇలా ప్రతి ఒక్కొక్క అడుగుకు ఒక్కొక్క అర్థము పరమార్థము ఉన్నాయండి. ఇది చూసినట్లయితే నాకు ఒకటి గుర్తుకొస్తుందండి. అదేమిటంటే మామూలుగా అడుగడుగున తొలి పలుకులు గుర్తు చేసుకో, తడబడితే పొరబడితే తప్పు దిద్దుకో, అడుగడుగున తొలి పలుకులు గుర్తు చేసుకో, తడబడితే పొరబడితే తప్పు దిద్దుకో, ఒకరినొకరు తెలుసుకొని ఒడిదుడుకులు తట్టుకొని, ఒకరినొకరు తెలుసుకొని ఒడిదుడుకులు తట్టుకొని, మసకేయని పున్నమిలా మనకి నింపుకో, శ్రీరస్తు శుభమస్తు శ్రీరస్తు శుభమస్తు. శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాల్చనుంది కొత్త జీవితం. ఎంతటి చక్కటి గేయమండి. మరి ఈ ఘట్టము అయిన తరువాత పాణిగ్రహణం చేయిస్తారండి. అంటే వధువు యొక్క అరచేతిని వరుడి యొక్క అరచేతితో గట్టిగా ఇలా ఆ అరచేతి వేళ్ళు అలా రాపిడి, ఎంత రాపిడితో ఇచ్చి పుచ్చుకుంటే అందులో కూడా ఒక సంతాన వృద్ధి అనేది కలుగుతుందని చెబుతారు అండి. మరి అటు పిమ్మట సన్ని కళ్ళు తొక్కడం ఎందుకు తొక్కిస్తారంటే, ఆ సన్ని కళ్ళు ఆ వధువు ఆ వరుడు ఇంట ఎంతటి కష్టము కలిగినను నిశ్చలంగా దృఢంగా ఉండడానికి సన్నికళ్ళు తొక్కిస్తారట. అటు పిమ్మట చివరగా అరుంధతి నక్షత్ర దర్శనం. ఆమె పరమ పవిత్రమైనటువంటి స్త్రీ అండి. ఆమెను ఆదర్శంగా తీసుకొని నీవు వెళుతున్న ఇంటిలో నీవు కూడా ఆమెలాగా భర్తకి అన్ని వేళలా అన్ని అన్ని అవసరాలను తీరుస్తూ ఉండమని ఆమె యొక్క అరుంధతి నక్షత్ర దర్శనాన్ని కలిగిస్తారండి. అటుపై అంపకాలు, అటుపై అత్తవారి ఇంట గృహప్రవేశము, అటు పిమ్మట సత్యనారాయణ స్వామి వ్రతము. ప్రతి పెళ్లి అయిన వధూవరులు ఇద్దరూ కూడా ఖచ్చితంగా చేయవలసినటువంటి సత్ స్వ వ్రతము సత్యనారాయణ స్వామి వ్రతం అండి. అటు పిమ్మట కంకణ విమోచనము, అటు పిమ్మట గర్భాధానము అనగా శోభనము. ఇలా ఎంతటి చెబుతూ ఉంటే ఇంకా చాలా ఉందండి. దీనిలో నేను కొంతవరకే నా అనుభవం మేరకు వివ వివరించాను. మరి ఎంత గొప్ప సంస్కృతి అండి మనది. నిజంగా భారతదేశంలో మనం జన్మించినందుకు గర్వపడాలి అండి. నిజంగా ఇలా వివాహము చేసుకున్న ప్రతి స్త్రీ పురుషుడు ఆ వేద మంత్రాల నడుమ, బాజ భజంత్రీల నడుమ, బంధువుల ఆశీర్వాదాల నడుమ ఈ ఒక్కటైన ఆ జంట కలకాలము సుఖ సంతోషాలతో వర్ధిల్లుతుందని చెబుతారండి. అందుకే చెబుతారు అందుకే చెబుతారు ఈ వేద మంత్రాల మధ్య అగ్నిసాక్షిగా పెళ్లి చేసుకున్నటువంటి జంట కలకాలము పచ్చగా సంతోషంగా ఉంటుంది. ఏ విధంగా అయితే వాళ్ళు ధర్మబద్ధంగా వేద మంత్రాల మధ్య ఆ వివాహాన్ని అయితే జరుపుకున్నారో అదే ధర్మము వారిని కాపాడుతుందని చెబుతారండి. కాబట్టి నిజంగా కూడా వివాహ బంధానికి ఇంతటి విశిష్టత ఉందండి. మళ్ళీ కలుస్తాను మరొక వీడియోలో. అంతవరకు ఓం నమో వెంకట.